హలో హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ కన్నా పూల చెట్లు గొప్ప చెట్లు వచ్చినాయి పెరుగుతున్నారు. వర్షం వచ్చిందనేసి మెత్తగా ఉంటుంది అనేసి పెరుగుతున్నారు. మా అక్క చూడండి ఫ్రెండ్స్, అక్కడ దాముకొని ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మా తన్విష్ అయితే ముందుగా పెరుగుతూ ఉన్నాడు. నా కొడుకు అయితే వెనకాల ఉన్నాడు. మేమైతే ఇంకా వెనకాల ఉండాము. మా సంజన ఇంకా లాస్ట్లో ఉంది. నా కొడుకు అయితే చెత్త మోస్తూ ఉన్నాడు. అందరూ తలా ఒక పని అయితే చేస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, నా కొడుకు ఏం పాటలు పడుతూ ఉన్నాడు రుమాలు కట్టుకోవడానికి. రైతు బిడ్డ అనిపించుకుంటున్నాడు. ఈ ఊరు మనదిరా.